వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అని తొంభై ఒకటవ కీర్తనలో మూడో వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి వేటగాడు తను వేటకు వెళుతున్నప్పుడు వలను మాత్రమే సిద్ధపరచుకోడు, వలతో కూడా ఎరను కూడా తీసుకెళ్తాడు. ఎందుకు అనంటే తనకు కావలసిన పక్షులను వేటాడడానికి వల మాత్రం వేయబడితే ఏ పక్షి కూడా ఆ వలలో చిక్కుకోబడదు. అందుకే వేటగాడు యొక్క తంత్రమైన ఆలోచన ఈ పక్షుల కోసం ఎర వేస్తాడు. పాపం ఈ పక్షులకు వల కంటికి కనబడదు, ఎర మాత్రమే కనబడుతుంది. అందుకే పాపం ఆ పక్షులు ఆ ఎర కోసం తనకు ఆహారం కావాలని చెప్పి ఆ యొక్క ఎర కోసం దిగి వస్తుంది. ఆ ఎరను తింటూ ఉండగానే వలలో చిక్కుకుపోతుంది. ఈ విధంగా సాతానుడు కూడా ఒక వేటగాడులా అనేకుల యొక్క జీవితాల్లో ఈరోజు అనేక విధములైన ఎరను చూపిస్తూ ఉన్నాడు. మానవుని యొక్క జీవితంలో వానికి ఎటువంటి బలహీనత ఉందో సాతానుడుకు బాగా తెలుసు. అందుకే పలు రకాల తంత్రమైన కార్యముతో ఎరను వేస్తూ ఉన్నాడు. మనందరికీ తెలుసు, బైబిల్ గ్రంథంలో మహావీరుడైన సంసోను యొక్క చరిత్రను మీరు గమనించినట్లయితే ఫిలిస్తీన్లు అతన్ని పట్టుకోవడానికి దెలీలా అనే ఒక ఎరను వేశారు. ఎప్పుడైతే సంసోన్ ఆ ఎరకు ఆశపడి దెలీలా ఒడిలో అతను పడిపోయాడో అప్పుడే అతని జీవితం కూడా పతనమైంది. బోడుగుండు కొట్టబడిన వాడై, రెండు కళ్ళు పీకబడిన వాడై, బంధించబడి వేదనకరమైన పరిస్థితుల్లో మార్చబడ్డాడు. సంసోన్ అనే పేరు వింటేనే గడగడ వణికిన ఫిలిస్తీన్లు సంసోను పరిహాసంగా చూశారు. దీనికి కారణమేంటి? సంసోన్ని పట్టుకోవడానికి సాతాను విసిరిన ఎర దెలీలా. ఈరోజు అనేకుల యొక్క జీవితాల్లో ఇలానే పలు రకాల ఎరను వేస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీ జీవితాన్ని సర్వనాశనం చేసి నీ బ్రతుకును వేదనకరంగా మార్చడానికి పలు రకాల ఎరను సాతాను వేస్తున్నాడు. వాటిలో చిక్కుకున్నావా? సంసోను వలె నీ జీవితం కూడా పతనమవుతుంది. కానీ ఒక విషయాన్ని శుభవార్తగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ సంసోను ఆ పరిస్థితుల్లో కూడా సర్వశక్తుడైన దేవుని వైపు చూశాడు. ఈ ఒక్కసారి నన్ను క్షమించు ప్రభువా అని చెప్పి దేవుని వైపు ఎప్పుడైతే చూశాడో దేవుడు అతని కరుణించాడు, తిరిగి అతనికి బలాన్నిచ్చాడు. ఫిలిస్తీన్ను సంహరింపజేసేలా దేవుడు కార్యం జరిగించాడు. ఈ రోజు ఆ సాతాను ఉరిలో నుంచి నువ్వు తప్పించబడాలంటే నీవు కూడా దేవుని వైపు చూడు, తప్పక దేవుడు నిన్ను కరుణిస్తాడు. మహారాజైన దావీదు యొక్క జీవితంలో కూడా బత్షెబ అనే ఒక ఎరను వేసి సాతానుడు దావీదు యొక్క జీవితాన్ని పతనం చేయాలనుకుంది. తద్వారా దావీదు తాను చేసిన పాపమును ఎరుగక తన పాపములో చిక్కుకుని అనేక దినములు జీవించాడు. కానీ నాతాను ప్రవక్త ద్వారా అతడు గద్దింపబడి తిరిగి దేవుని యొక్క సముఖంలో ప్రార్థించేయగా ఆ యొక్క భయంకరమైన సాతాను ఉరిలో నుండి అతను తప్పించబడ్డాడు. తిరిగి దేవునికి ఇష్టడుగా జీవించాడు, దేవునికి మహిమగా మార్చబడ్డాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, వేటగాని ఉరిలో నుండి నిన్ను విడిపించడానికి నా దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఈరోజు నువ్వు ఏ వలలో చిక్కుకుపోయినా సరే, సాతానుడి యొక్క వలలో ఈరోజు వేదనతో ఉన్నా సరే, దేవుడు నిన్ను విడిపించడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడే దేవుని వైపు తిరిగి చూడు, నీ పాపమును విడిచిపెట్టు. దేవుడు తప్పక నిన్ను కరుణిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. God bless.